లీలావతి నుండి ప్రీతిని ఎలాగైనా దూరం చేయాలి అని అనన్య ప్లాన్ వేస్తుంది. కాంచనతో ఇలా అంటూ ఉంటుంది, ఆ శరణ్యతో అమ్మవారిలాగా వేషం వేయించి మా అత్తగారికి ప్రీతిని దగ్గర చేసి నన్నెలా దూరం చేసిందో నేను అలాగే వేషం వేసి ప్రీతిని మా అత్తయ్య గారి దగ్గర నుండి దూరం చేస్తాను. అప్పుడే నేను మా అత్తయ్య మనసులో స్థానం సంపాదించుకొని నా చక్రం తిప్పుతాను అంటూ ఉంటుంది అనన్య కాంచనతో ప్లాన్ చెప్తూ. అలాగే అంటుంది కాంచన. అనన్య తన ప్లాన్ ప్రకారమే లీలావతి నిద్రపోయాక దేవతలాగా దర్శనమిస్తుంది. మీ వంశానికి వారసుణ్ణి ఇచ్చేది అనన్య మాత్రమే అని దేవతలా చెప్తుంది అనన్య లీలావతికి. మరి ప్రీతి అని అంటుంది లీలావతి. ప్రీతి కాదు, అనన్య మాత్రమే మీ ఇంటికి వారసుణ్ణి అందిస్తుంది అని అనన్య చెప్తూ ఉండగా అనన్య చీరలో ఉన్న మొబైల్ రింగ్ అవుతూ ఉంటుంది. దాంతో ఒక్కసారిగా అనన్య ఉలిక్కి పడుతుంది. మొబైల్ కట్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది. కానీ అప్పటికే లీలావతి దేవత వేషంలో ఉన్న అనన్య దగ్గరికి వచ్చి అనన్య చేతిలో ఉన్న మొబైల్ని లాగేసుకుంటుంది. లిఫ్ట్ చేస్తుంది. అది కాంచన గొంతు. ఏంటి మీ అత్తయ్యని బురిడి కొట్టించావా? నీ బుట్టలో వేసుకున్నావా? మీ అత్త నీ మాటలు నమ్మిందా? ఆ వారసుడు ఇచ్చేది ఆ ప్రీతి కాదు నువ్వే అని మీ అత్తయ్యని నమ్మించావా అని కాంచన ఫోన్లో లీలావతికి చెప్తూ ఉంటుంది. దాంతో లీలావతి కోపంతో ఊగిపోతూ నీకెంత ధైర్యమే నన్ను మోసం చేయడానికి అంటూ అనన్య రెండు చెంపలు వాయిస్తూ ఉంటుంది. ఇక ఉబ్బిపోయిన చెంపలు పట్టుకొని కాంచన దగ్గరికి వస్తుంది అనన్య. ఎందుకు కాల్ చేశావు అని తిడుతూ ఉంటుంది కాంచనాని అనన్య. తను కాదు ఫోన్ చేసింది నేనే అని అప్పుడే అక్కడికి వచ్చిన ఆనంద భైరవి చెప్పడంతో షాక్ అవుతుంది అనన్య. ఎలా ఉంది దెబ్బ? నీ ప్లాన్ తిరగబడిందా? ఫోన్ చేసి నీ బండారం అంతా బయట పెట్టింది నేనే అని ఆనంద భైరవి అనన్యకి చెప్పగానే లీలావతి కొట్టిన దెబ్బలు తలుచుకుంటూ చెంపలు పట్టుకుని బాధపడుతూ ఉంటుంది అనన్య. ఇక అనన్యకి ఆనంద భైరవి ఇంకెలా బుద్ధి చెప్తుందో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.